హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇంకా చాలా చాలా కావాలి. అయితే ఏంటి శారీస్ బ్లౌజ్ చూపిస్తుంది స్టార్టింగ్ అని అనుకుంటున్నారా? అయితే చాలా రోజులు అయిపోతుంది కదా మనం కలిసి. నేను వైజాగ్లో ఉండడం చేత నేను వీడియోస్ అనేది చాలా వరకు చేయలేకపోతున్నానండి. అయితే ఈరోజు నేను కుట్టించుకున్న కొన్ని వర్క్ బ్లౌజ్ని చూపిస్తూ, అలాగే మీషోలో తీసుకున్న బ్లౌజ్ని కూడా చూపిస్తున్నానండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి శారీస్ కట్టుకుందాం అంటే బ్లౌజులు అవ్వక, అలాగే ఒకేసారి లావ్ అవ్వడం వల్ల ఈ పాత బ్లౌజులు సరిపోక చాలా శారీస్ అనేది కట్టుకోవడం మానేశానండి. అయితే నేనైతే ఒక ఐడియా వచ్చింది, కొన్ని బ్లౌజులకి సెట్ అయ్యేలాగా ఒకే బ్లౌజ్ని వర్క్ చేయించుకొని ఒక 4-5 శారీస్కి సెట్ అయ్యేలా చేసుకోవడం వల్ల కట్టుకుంటే మనకి శారీ రిచ్గా కనిపిస్తుంది. అలాగే పాత శారీస్ని అలా ఉంచేసినట్టు కూడా అవ్వదు కదా, అవన్నీ కూడా వాడినట్టు అవుతుంది కదా అని చెప్పేసి కొన్ని బ్లౌజులు అనేది వర్క్ చేయించాను. ఆ వర్క్ చేయించిన బ్లౌజులు ఒక 4-5 శారీస్కి సెట్ అయ్యేలాగా సెట్ చేసుకుని ఉంచుకున్నానండి. అయితే ఒక బ్లౌజు అందరూ కూడా మీషోలో వర్క్ బ్లౌజులని పర్చేస్ చేస్తున్నారు కదా, అయితే ఎలా ఉంటుంది అని చెప్పేసి అలా వర్క్ బ్లౌజ్ని కూడా ఒకటి బుక్ చేశాను. ఇది 350 అంతా పడింది అనుకుంటున్నాను. అయితే ఆ బ్లౌజ్ నేను చూశానండి, క్లాత్ కూడా చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఆ బ్లౌజ్ చాలా శారీస్కి సెట్ అయింది. అలాగే ఇప్పుడు ఇక్కడ వర్క్ పింక్ కలర్ది బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఆ బ్లౌజ్ కూడా నాకు 4-5 శారీస్కి అనేది సెట్ అయింది. ఇది వర్క్ మిషన్ వర్క్ చేయించానండి. ఈ మిషన్ వర్క్ అనేది చాలా బాగా చేశారు. మగ్గం వర్క్ ఎలా ఉంటుందో అంతే బాగా. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ గ్రే శారీకి ఈ పింక్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ బ్లౌజ్ని నేను 4-5 శారీస్కి అనేది సెట్ చేశాను. ఈ కలర్ కాంబినేషన్ వల్ల నాకు 4 శారీస్కి అనేది ఈ బ్లౌజ్ సెట్ అయింది. వర్క్ కూడా మగ్గం వర్క్ తక్కువ కాకుండా వచ్చింది. మిషన్ వర్క్ చాలా బాగా చేశారు. దీని కాస్ట్ అయితే 800-900 పడినట్టు ఉందండి. కానీ చాలా బాగా చేశారండి. మగ్గం వర్క్ లాగే అనిపిస్తుంది. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. అయితే నేను ఈ శారీస్ ఏ శారీస్ సెట్ అయిందో కూడా చూపిస్తాను. చాలా రోజుల నుంచి మనం కొన్ని బ్లౌజులు సెట్ అవ్వక కొన్ని శారీస్ అనేది మనం లోపలే ఉంచేసి ఉంటాం కదా, అలాగంటి వాటిలన్నిటికి కూడా ఇలా ఒక 2 బ్లౌజుల్ని వర్క్ చేయించుకొని మనం వాటికి సెట్ అయ్యేలాగా చేసుకున్నామంటే ఈ బ్లౌజ్ శారీ రిచ్గా కూడా కనిపిస్తుంది. అలాగే మనకి మంచి ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. శారీని బాగా అంటే ఎలా కట్టినా కూడా రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది కదా ఇలాగ అనేది మనం మ్యాచ్ చేసుకుంటే. అలాగని చెప్పేసి మనం ప్రతి బ్లౌజ్ని కూడా, ప్రతి శారీ మేము బ్లౌజ్ కూడా మనం వర్క్ చేయించుకోలేం కదా. ఇలా ఒక 2-3 బ్లౌజులు అనేది మనం ఇలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి.
మన పాత శారీల్లో బీరువాల్లో అలా ముందు ఉంచేసిన శారీల్లో చాలా ఇష్టమైన శారీస్ చాలా ఉంటాయి కదా. అవన్నిటికి బ్లౌజులు సరిపోక, బ్లౌజులు సెట్ అవ్వక మనం కట్టుకోకుండా వదిలేసిన శారీస్ కూడా చాలా వరకు ఉంటాయి. వాటిలన్నిటికీ కూడా మల్టీపర్పస్గా ఇలా బ్లౌజ్ని ఒకటి సెట్ చేసుకుని వర్క్ చేయించుకుంటే చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. మనం కూడా చాలా సాటిస్ఫైగా ఆ శారీని కట్టుకోగలుగుతాం. పాత శారీ కడుతున్నామనే ఫీలింగ్ కూడా కలగకుండా చాలా రిచ్ లుక్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నేను మీషోలో తీసుకున్న బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఆ బ్లౌజ్ కూడా నాకు బాగా నచ్చిందండి. ఇంకో నేను ఏ శారీస్కి సెట్ చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం నేను వీడియో ముందు అనేది కనిపిస్తున్నాను. నాకు కొద్దిగా సిగ్గుగా అనిపించడం వల్ల ఈ వీడియో ముందుకు అనేది రాలేకపోతున్నాను. కాకపోతే ఈసారి ఎందుకో ధైర్యం చేసి ఇలా మీ ముందుకు వచ్చేసానండి. నా శారీస్ ఎలా ఉన్నాయో, నా బ్లౌజ్ వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.